హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కూరగాయ పంటల్లో ప్రధానమైన పంట అయినటువంటి టమాటాలో గుండు sudi purugu నివారణ గురించి తెలుసుకుందాం. రైతులు టమాటా పంటలో గుండు సూది పురుగును గమనించినట్లయితే తొలి దశలోనే ఈ పురుగు ఉధృతిని అరికట్టడం చాలా అవసరం. ఇది పంటను ఆశించినట్లయితే ఎనభై నుంచి వంద శాతం నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు తొలి దశలో chlorantraniliprole zero point five M L ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ పది గ్రాములు ఇరవై లీటర్ల స్ప్రే పంపుకి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదా మరొక మందు అయినటువంటి flubendamide twenty percent W G zero point five M L ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదా cyantraniliprole ten percent O D sixty ఎంఎల్ను రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. లేదా indoxacarb indoxacarb fourteen point five percent S C hundred M L ఒక ఎకరానికి సరిపడా వాటర్కి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదా రైతులందరికీ తెలిసినటువంటి acephate రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ గుండు sudi purugu నివారణను సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఈ వీడియోలో మనం గుండు sudi purugu యొక్క మొత్తం లార్వా దశలను గమనించవచ్చు. టమాటా పంటలో ఈ పురుగు వృద్ధిని గమనించిన వెంటనే రైతులు ఈ వీడియోలో చూపించిన ఏదైనా ఒక మందును ఒకటికి రెండు సార్లు పిచికారీ చేయడం ద్వారా ఈ పురుగు ఉధృతిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.